టెలివిజన్ రంగంలో గత ఎనిమిది సంవత్సరాలుగా Bigg Boss షో తనదైన రీతిలో సత్తా చాటుతూ ముందుకు సాగుతోంది. ఇప్పటికే సక్సెస్ఫుల్ గా ఎనిమిది సీజన్లను కంప్లీట్ చేసుకున్న ఈ షో ఇప్పుడు మరింత రెట్టింపు ఉత్సాహంతో ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటోంది. ఇక ఇప్పటికే ఈ షోలో సామాన్యులను సైతం భాగం చేయాలనే ఉద్దేశంతో అగ్ని పరీక్ష అనే ఒక షోని కండక్ట్ చేస్తున్నారు. ఇక ఇందులో నలభై ఐదు మంది పాల్గొంటే అందులో నుంచి పదిహేను మందిని సెలెక్ట్ చేసి దాంట్లో నుంచి ఐదు మందిని మాత్రమే సెలెక్ట్ చేసి Bigg Boss హౌస్ లోకి పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి ఇలాంటి సందర్భంలోనే అగ్ని పరీక్షలో జడ్జెస్ చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు అంటూ ఈ షోను చూసే ప్రేక్షకులు సైతం వాళ్ళ మీద కొంతవరకు ఫైర్ అవుతున్నారు. మరి ఈ విషయం మీదనే navadeep క్లారిటీ ఇస్తూ ఒక వీడియోని కూడా షేర్ చేశారు. అగ్ని పరీక్షలో జడ్జెస్ డిఫరెంట్ గా బిహేవ్ చేయడానికి గల కారణం ఏంటంటే Bigg Boss హౌస్ లోకి వచ్చే సెలబ్రిటీలందరికీ తెలుసుంటారు కాబట్టి వాళ్లకు ఓటింగ్స్ అయితే ఈజీగా పడుతూ ఉంటాయి. మరి అగ్ని పరీక్ష షోలో నుంచి వచ్చిన కామన్ మ్యాన్ జనానికి పరిచయం అవ్వాలంటే వాళ్ళ మెంటాలిటీ జనానికి తెలియాలి. మరి అలా తెలియాలంటే వాళ్లకు డిఫరెంట్ టాస్కులు పెట్టి వాళ్ళు ఎంత జెన్యున్ గా వాటిని ఎదుర్కొంటారో అనేది తెలుసుకోవాలి. అలాగే జనంలో వాళ్ళకి సెపరేట్ క్రేజ్ను కూడా సంపాదించుకునేలా వాళ్లను తయారు చేస్తున్నా. అందువల్ల జడ్జెస్ కొంచెం కఠినంగా ఉండాల్సిన పరిస్థితి అయితే వచ్చింది అంటూ ఆయన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. మొత్తానికైతే అగ్ని పరీక్ష నుంచి కామన్ మ్యాన్ ను సైతం Bigg Boss షోలో భాగం చేయడం అనేది ఒక కొత్త ఐడియా. మరి ఈ ఐడియాలో Bigg Boss season nine ఏ మేరకు సక్సెస్ అవుతోంది అనేది తెలియాలంటే మాత్రం మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.
అగ్ని పరీక్ష. ఒక కామన్ మ్యాన్ హౌస్లోకి డైరెక్ట్గా వెళితే అక్కడ పెద్ద నోరు వేసుకొని సెలబ్రిటీలు వాళ్ళ మీద పడిపోయి రక్కేస్తారు, వాళ్ళకి ఓటింగ్ కూడా ఫేర్ ఛాన్స్ ఉండదని ముందే వాళ్ళని అగ్ని పరీక్షకి లో భాగంగా వాళ్ళని వేధించి హింసించి Bigg Boss హౌస్లో జరిగేటట్టు, because they want to go to Bigg Boss house. Plus మీ అందరికి కూడా పరిచయం చేసి వాళ్ళ క్యారెక్టర్ని కొంచెం లేయర్స్ చూపిస్తే మీకు కూడా మీరు కూడా నచ్చిన వాళ్ళకి ఓటేస్తారనే ఉద్దేశంతో అగ్ని పరీక్ష స్టార్ట్ చేసి దాంట్లో భాగంగా అప్పుడప్పుడు కొన్ని టాస్కుల్లో అరుపులు కేకలు గోల హౌస్లో జరుగుతున్నట్టుగానే జరుగుతాయి అని తెలిసినట్టుగా చూసొచ్చాం కాబట్టి అది అంతే. దాని వరకు మాత్రమే, దాని క్యారెక్టర్ మాత్రమే ఆ షోలో జరిగేది అది మాత్రమే.